అసలు ఈ ఎపిసోడ్లో నామినేషన్స్ చాలా వరకు మంచి మంచి పాయింట్స్ అన్నీ ఎత్తేసాడండి బిగ్ బాస్ అనేది. అసలు బిగ్ బాస్ ఏం చేస్తాడో నాకు అసలు అర్థం కావట్లేదు. మంచి మంచి పాయింట్స్, చాలా పెద్ద పెద్ద ఫైట్స్ అయితే అయ్యాయి. అసలు గౌతమ్కి పృథ్వీకి చాలా మంచి ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి. చాలా పెద్ద ఫైట్ లాంటిదే క్రియేట్ అయిందన్నమాట. అదంతా పూర్తిగా లేపేశాడు. తర్వాత గౌతము ప్రేరణ వీళ్ళిద్దరి మధ్యన అయిన దాంట్లో చాలా విషయాలు ప్రేరణ అన్నవై గౌతమ్ వేసిన పంచులు చాలా వరకు లేపేసి కొన్ని మాత్రమే చూపించాడు. మరి ప్రేరణ వైపే కొంచెం చూపించాడు, ఎందుకునో మరి తెలియదు. కానీ అది ఏంటంటే స్టార్ మాలో నెక్స్ట్ సీరియల్లో ప్రేరణ తీసుకుంటున్నారో ఏమిటో, ఆవిడని ఎలాగైనా టాప్ 5 తెచ్చేయాలనుకున్నారో మరేమో తెలియదు. కానీ సరైనగా మాత్రం ఎపిసోడ్ చూపించలేదండి. చాలా వరకు పాయింట్స్ అనేది చాలా మిస్ చేశారు. కట్ కట్ చేసి సరిగ్గా అంటే ఇన్కంప్లీట్గా అనిపించింది ఎపిసోడ్ అయితే. ఇది లైవ్ చూసిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. యాక్చువల్లీ ఇది ఏంటంటే ముందు కూర్చుని ఎవరంటే విష్ణుప్రియ, యష్మి, పృథ్వీ వీళ్ళు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఈసారి ఎలాగైనా రోహిణిని తీసుకురావాలని చెప్పేసి నామినేషన్లోకి. తర్వాత నిఖిల్ ఏమంటాడంటే నబీల్ని కూడా తీసుకొచ్చేయాలి ఈసారి నామినేషన్లోకి, ఎందుకంటే వాడి దగ్గర ఎవిక్షన్ షీల్డ్ ఉంది కనుక ఒకవేళ ఈసారి నామినేషన్లో తెచ్చేస్తే లాస్ట్ దాకా ఉంచారనుకో అప్పుడు తను తన గురించి వాడేసుకుంటాడు, లేకపోతే టాప్ 5కి వచ్చిన తర్వాత తను వాడుకుంటే తను విన్నర్ అయిపోయే అవకాశాలు ఉన్నది అని చెప్పేసి నిఖిల్ ఒక ఆలోచన అన్నమాట. చూడండి, నిఖిల్ ఫస్ట్ ఏమంటాడు, ఓజీ క్లాన్లో ఎవరైనా సరేనో విన్నర్ అయినా పర్వాలేదంటాడు. ఇప్పుడు ఎవిక్షన్ షీల్డ్ నబీల్ దగ్గర ఉండేసరికి టెన్షన్ పట్టుకుంది, ఎంత తొందరగా నబీల్ ఆ ఎవిక్షన్ షీల్డ్ని వాడేస్తాడా అని చెప్పి నిఖిల్ అయితే చూస్తున్నాడు అనమాట. అందుకని నబీల్ కూడా నామినేషన్లోకి తెచ్చేద్దాం అనుకుంటున్నాడు. రోహిణిని, అవినాష్ వీళ్ళని మాత్రం డెఫినెట్గా తెచ్చేయాలి. నెక్స్ట్ teja గౌతమ్ని ఎలాగో ఉన్నారు వీళ్ళ ప్లాన్, ఎందుకంటే ప్రేరణ ఆల్రెడీ చెప్పేసింది నేను గౌతమ్ని ఎలాగైనా నామినేట్ చేస్తానని చెప్పేసి, అంటే వీళ్ళే నామినేట్ చేసేసుకుందామని చెప్పి అనుకుంటున్నారు. తర్వాత నామినేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే బిగ్ బాస్ ఏంటంటే ఓన్లీ అంటే బజర్ మోగుతుంది కదా, అప్పుడే లోపలికి వెళ్ళి వాళ్ళు నామినేట్ చేయాలన్నమాట. ఈసారి ఏంటంటే ఆరుగురు అయిపోయిన తర్వాత అయిపోయిందని చెప్పడం అయితే జరిగిపోయింది బిగ్ బాస్. ఎందుకునో మరి ఈసారి టైం లిమిట్ అయితే పెట్టడం అయింది. మళ్ళీ సింగిల్ సింగిల్ నామినేటే చేయాలని చెప్పి అని ఉండాలి. ఫస్ట్ మెగా చీఫ్కి అయితే అధికారం ఇచ్చారు, ఎలాగైనా నువ్వు నామినేట్ చేయాలని చెప్పేసి. అప్పుడు ప్రేరణ లోపలికి వెళ్ళి గౌతమ్ చక్కగా పెయింట్ పూసేస్తుంది. రీజన్ ఏం చెప్తుందంటే గౌతమ్కి టీం వర్క్ లేదు, టీంలో ఆడుతున్నప్పుడు తన ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా చూపించలేదు, తన వల్లనే మా టీం అనేది ఓడిపోయింది, తను చాలా లేజీగా ప్రవర్తించాడు అని చెప్పేసి చెప్తుందన్నమాట ప్రేరణ. గౌతమ్ ఏమో దానికి డిఫెన్స్ చేసుకుంటాడు. టీం వర్క్ లేకపోవడం అంటే ఏంటి, టీం అంటే ఏంటి, ముగ్గురము టీం అంతా కలిసి ఆడుతున్నప్పుడు ఈ గేమ్ ఒకవేళ ఓడిపోయినా నెక్స్ట్ గేమ్ గెలుద్దాము అని చెప్పేసి అందరూ ఒక యూనిట్గా అడిగి మనం ఆడాలి. టీం వర్క్ అంటే నేను మీ ఇద్దరే కదా టీం, మీరు కూడా బాగోలేదని చెప్పేసి అని అంటాడు. తర్వాత ఏంటంటే నువ్వు ఏమంటారంటే వాటర్ టాస్క్ ఒకటి, వాటర్ టాస్క్లో అయితే గౌతమ్ అయితే చాలా ఇదిగానే చేస్తాడు. ఏమన్నాడంటే నిఖిల్ వచ్చి వాళ్ళిద్దరిని పట్టుకున్నప్పుడు కూడా నిఖిల్ వారించాలి, ఏంటి అలా చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి నిఖిల్ యష్మి ఆ టైంలో ఏడవడం అయితే జరిగింది. దాంట్లో ఏమంటారంటే దాంట్లో ఎల్లో కార్డు రావడానికి ముఖ్యమైన కారణం నువ్వే, నీ వల్లే మనకి ఎల్లో కార్డు వచ్చింది అని చెప్పేసి ప్రేరణ అంటుందన్నమాట. అంటే నువ్వు అక్కడ ఆ బుక్ని ఇసిరి కొట్టావు కనుకనే మనకి ఎల్లో కార్డు వచ్చింది, అందుకనే నిఖిల్ ఏంటంటే ఓవర్ రియాక్ట్ అయ్యాడు అని చెప్పేసి అని చెప్తుంది. అప్పుడు ఏమంటుంది, ఆ ఆటలో అంతసేపు నిఖిల్నే తిడుతుంది, ఎందుకు ఇలాగయ్యావు అది ఇది అని చెప్పేసి. గౌతమ్ని ఏమందో, ఓకే ఎలాగోకలా మనం బాగానే ఆడామరా అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏంటంటే నామినేషన్ టైంలో ప్లేట్ మార్చేస్తుంది యష్మి కూడా. ఏమంటే నిఖిల్ అంత ఏమీ ఫిజికల్ అవ్వలేదు అని చెప్తుంది కదా, వాడు అంతే నార్మల్గానే ఉన్నాడు, ఏమంత ఫిజికల్ అవ్వలేదు అని చెప్పి అక్కడ ఫ్లిప్ అయిపోతుంది. అంటే తన వల్లనే, గౌతమ్ వల్లనే మన టీంకి ఎల్లో కార్డు వచ్చిందని చెప్పి ప్రేరణ పాయింట్. తర్వాత లాస్ట్ టాస్క్ ఉంటుంది కదా, తాళ్ళు కట్టి లాగేది, ఆ టాస్క్ కూడా నువ్వు చాలా మధ్య మధ్యన రిలాక్స్ అయ్యి నువ్వు ఆడావనంటే గౌతమ్ దానికంటారు, రిలాక్స్ అయ్యి ఆడానంటే కూర్చుని హాయిగా కూర్చుని నేనే కూల్ డ్రింక్ తాగుతూ ఆడానా ఏంటి రిలాక్స్ అంటున్నావు అని చెప్పేసి అని అంటాడు. అంటే రిలాక్స్ అంటే జస్ట్ ఆడుతున్నప్పుడు కొంచెం జస్ట్ కొంచెం అంటే రిలాక్స్ అవ్వలేదు, కొంచెం ఒకవేళ తీసుకుని తీసుకుని అలసిపోయినప్పుడు కొంచెం బ్రీత్ తీసుకున్నాను నేను అంతే, అంతే తప్ప రిలాక్స్ అయ్యి కూర్చుని నేను ముచ్చట్లు పెట్టుకొని నేనేం ఆడలేదని చెప్పేసి గౌతమ్ అంటాడు. దాంట్లో ఇంకొకటి ఏమంటాడంటే మీరిద్దరు కూర్చుని నన్ను చాలా ఎక్కువగా ఇది చేశారు, ఇలా ఆడు ఇలా చేయి ఇలా చేయాలని చెప్తే నేను ఆడలేను అంతే కదా. ఎప్పుడు ఆ రోజు ఆ ఆటలో ఏంటంటే వీళ్ళిద్దరే ఎక్కువ ఆడదు, స్పీడ్ స్పీడ్గా వెళ్ళు అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అంటే తను క్యాచ్ చేసుకుంటున్నాడు ఏమైనా సరేనా, చేసుకుంటున్నప్పుడు వదిలేయాలి, తనకు తెలుసు కదా ఎక్కడ పడుతున్నాయో తాళ్ళు అని చెప్పేసి. వీళ్ళు చెప్పడం ఏంటి, వాళ్ళు ఇటు ఇటు అనేసరికి కొంచెం ఇటువైపు ఫ్లిప్ అయిపోతాడు కదా. మళ్ళీ ప్రేరణ ఏంటంటే రోహిణి కన్నా నువ్వు అక్కడ పడిపోతున్నప్పుడు తాడు నీకన్నా రోహిణినే తొందరగా పరిగెట్టిందని అంటే అప్పుడు గౌతమ్ పాయింట్స్ అంటే రోహిణి బాగా ఆడదని చెప్పుద్ది, రోహిణి కూడా మంచి ప్లేయరే అని చెప్పేసి అంటాడు. అప్పుడు ప్రేరణ ఏంటంటే కొంచెం తిప్పేస్తుంది, లేదు తన హెల్దీ తను ఎవరంటే నిఖిలుతో పోటీ పడి తను ఆడగలిగింది, నువ్వు ఆడలేదు అందుకని చెప్పేసి అని అంటుంది. ఆ గేమ్ నీ వల్లనే ఓడిపోయాము, ఒకవేళ ఆ గేమ్ గెలిచి ఉంటే మనకి బాగుండేదని చెప్పేసి అని అంటుంది, నీ వల్లనే అది ఓడిపోయామని అంటే అప్పుడు గౌతమ్ అంటాడంటే నా వల్లనే ఓడిపోయారా మీరు, మరి మీరు కూడా ఒక ఆట ఆడారు కదా దాంట్లో ఎందుకు మీరు గెలవలేదు అని చెప్తే ఇప్పుడు ఆ పాయింట్ ఎంత తెస్తున్నా అప్పుడు నీ నామినేషన్ అప్పుడు చెప్పంట, నీ నామినేషన్ నువ్వు ఆ విషయం తెచ్చావు అందుకని నేను చెప్తున్నాను, అంటే మీరు కొన్ని ఓడిపోయారు నేను ఓడిపోయాను అంతే తప్ప ఓడిపోవడం అని చెప్పేసి కావాలని ఎవరు ఓడిపోయారు, ఓడిపోయామంటే ఆ సమయానికి అలాగ అయ్యిందంతే. ఎఫర్ట్స్ మాత్రం నేనైతే బాగానే పెట్టాను, మీరు అది ఓడిపోయారని నేను ఎప్పుడైనా చెప్పానా? మీ వల్ల ఓడిపోయారు ఓడిపోయారు ఓడిపోయారని మీరు 24 గంటలు గుచ్చి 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 అంటున్నారు, ఓడిపోయా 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 ఓడిపోయా, నిజమే కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా అలా సాగదీస్తూనే ఉన్నారు, నీ వల్లనే ఓడిపోయాం నీ వల్లనే ఓడిపోయాం అని చెప్పేసి అంటాడు. ఇక్కడ ఈ విధంగా అసలు చాలా మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉన్నాయి, అవన్నీ మాత్రం ఎపిసోడ్లో కట్ చేసేసారన్నమాట. గౌతమ్ అయితే మరి ఓకే ఓడిపోయా ఓడిపోయా అని చెప్పి అడుగుతారు. ఒకవేళ మరి ఆ గేమ్లో కూడా మీరిద్దరు ఆడిన దాంట్లో కూడా ఓడిపోయారు. తర్వాత ముందు వెనక ఉంటారు కదా, ముందు నువ్వు పడిపోవడం వల్ల అది అరే అది ముగ్గురు ఒకే దాని మీద నడవాలి, నడుస్తున్నప్పుడు స్లిప్ అయి పడిపోయి కావాలని ఎవరైనా పడిపోతారా ఏంటి? అటువంటిప్పుడు బ్యాక్ సైడ్ యష్మి కూడా ఉన్నది, మరి తను నామినేట్ చేయొచ్చు కదా, నువ్వు తను ఎందుకు నామినేట్ చేయట్లేదు, నీ ఫ్రెండ్ అని నామినేట్ చేయట్లేదా అని చెప్పేసి అంటే మీరు ఇద్దరు గ్రూప్గా ఆడుతున్నారా అని చెప్పేసి గౌతమ్ ఏంటి కొంచెం మాట అలా మాట్లాడేసారు. గ్రూప్ ఏంటి, గ్రూప్ ఏం కాదు మేము అది ఇది అని చెప్పేసి నువ్వు అలా మాట తిప్పకని చెప్పేసి ప్రేరణ అంటుంది. చాలా ఇద్దరి మధ్యన అయితే ప్రతి అది ఇంకోటి సీతాఫల విషయం కూడా తీసుకుని వద్దాం అనుకుంది ప్రేరణ. కానీ రోహిణి ఏం చేస్తుందంటే అది మరీ ఎక్కువగా చెయ్యకది, చేయడం వల్ల నీకే అది మైనస్ పాయింట్ అవుతుంది అంతే తప్ప గౌతమ్కి ఏం అవ్వదు అని చెప్పేసరికి అదే ఊరుకుంటుందన్నమాట. అలా ఈ మధ్య ప్రేరణకి గౌతమ్కి అయితే చాలా ఎక్కువగానే గౌతమ్ కూడా సరైన పాయింట్స్ కరెక్ట్గానే పెట్టాడని చెప్పేసి అని అంటుంది. తర్వాత తర్వాత నువ్వు మాతో కలిసి మాట్లాడట్లేదు అని అంటుంది ప్రేరణ. కలిసి మాట్లాడడానికి ఏముంది, ముందు నీతోనే నేను బాగా మాట్లాడాను, తర్వాత నువ్వు మాట్లాడిన మాటలు అవి నాకు నచ్చలేదు, అందుకే నీతో మాట్లాడడం నేను కొంచెం తగ్గించాను అంతే తప్ప మాట్లాడకపోవడం కాదు అని చెప్పేసి అని అంటాడు. తర్వాత ఇంకో మాట ఏమిటంటాడంటే తర్వాత అందుకే నేను మాట్లాడట్లేదు అంతే తప్ప ఇంకా అంతకంటే ఏమీ లేదు అని చెప్పి. తర్వాత ప్రేరణ అంటుంది ఏంటంటే నువ్వు ఇలా ఉండు, ఇలా మాట్లాడు, ఎలా మాట్లాడు, నువ్వు నాకు సజెషన్ ఎందుకు ఇస్తావు అంటే యాజ్ ఎ ఫ్రెండ్ అనుకున్నాను, ముందు గురించి పరిచయం మనకి, యాజ్ ఎ ఫ్రెండ్ అని చెప్పేసి నువ్వు ఆ విధంగా మాట్లాడతావు కదా, అంటే నోరు జారి మాట్లాడుతూ ఉంటుంది కదా, అందుకు గౌతమ్ ఏమన్నా నువ్వు నోరు జారి అటు ఇటు మాట్లాడుతుంటావు, అది నీకే మైనస్ అవుతుంది, కొంచెం ఆలోచించి మాట్లాడు, నీ మంచి గురించి నేను చెప్పాను అంతే తప్ప నాకేమీ ఇది కాదు, నేను మంచి చెప్పాను నీకు నచ్చకపోతే ఊరుకో, అలాగనే తను పాటిస్తుంది ఏమిటి తను చెప్పినా సరే అంటే తను అలాగే మాటలు విసురుతూనే ఉంది కదా, అందుకే కదా సీతాఫలం తిన్నాడని చెప్పేసి సిగ్గులేదా అని చెప్పేసి కూడా అన్నది మాట. ఆ విధంగానైతే అయిపోతుందన్నమాట వీళ్ళిద్దరికీ నామినేట్. తర్వాత నెక్స్ట్ ఏమిటంటే నిఖిల్, అది మధ్యలో ఏంటంటే బ్రష్ లాంటిది పెడతారు, అది ఎవరు ముందొచ్చి పట్టుకుంటే వాళ్ళు నామినేట్ చేయండి. దాంట్లో నిఖిల్ వచ్చి గట్టిగా బ్రష్ని పట్టుకుంటాడు, అప్పుడు వెళ్ళి టేస్టీ తేజాని నామినేట్ చేస్తాడు. టేస్టీ తేజ నామినేట్ చేసి పాయింట్ ఏం చెప్తారంటే అది ఎగ్ టాస్క్ అయినప్పుడు తర్వాత ఇద్దరి ఏకాభిప్రాయంతో వెయ్యాలి, కానీ తేజ ఏం చేస్తాడంటే తన ఓన్ ఒపీనియన్తో వెళ్ళి వేసేసాడు ఎగ్ అని చెప్పేసి, అది తప్పు, అందుకే నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి అంటాడనమాట. తేజ అంటాడు ఓకే నేను చేసిన తప్పే, ఓకే నేను పడేసాను, కానీ తర్వాత యష్మి కూడా పడేసింది కదా, అది తప్పు కాదా తప్పు కాదా అని గట్టిగా వాదిస్తే లేదు తప్పు కాదని చెప్పేసి గట్టిగా అంటాడు నిజం. అప్పుడు తేజ పాయింట్ పట్టుకుంటాడు, అంటే నేను చేస్తే తప్పు, యష్మి చేస్తే అది తప్పు కాదు అని అంటే ఏంటి, తను నీకు ఫ్రెండ్ అందుకనే చెప్పి నువ్వు చెప్పలేకపోతున్నావు అది ఇది అని చెప్పేసరికి ఇంకా కొంచెం ఫ్లిప్ ఆ తప్పే చిన్న తప్పు అని అంటాడు. అంటే నాది పెద్ద తప్పు చిన్న తప్పు, తప్పు తప్పే కదా, మరి తప్పు అయినప్పుడు తను నామినేట్ చేయాలి కదా అని చెప్పేసి అంటాడు.
అక్కడ చెయ్యకపోతే నీ ఫ్రెండ్ కనుక తప్పు కాదు, తప్పు లేదని అంటున్నావు అన్నాడు. ఇప్పుడు చిన్న తప్పు అని వెంటనే అయితే చిన్న తప్పు అయినా నువ్వు నామినేట్ చేయాలి కదా, తను నువ్వు ఎందుకు నామినేట్ చేయాలి, తనంటే నీకు భయము అని చెప్పేసి భయం భయం అనేసి మీదకి వస్తుంటాడు. తను ఆ విధంగా వచ్చేసరికి పృథ్వీ కూడా తర్వాత ఏమంటే మీరు ఏంటంటే డిస్కస్ చేసుకొని గ్రూప్గా ఫామ్ అయిపోయి మీరు చేస్తూ ఉంటారు. పృథ్వీ కూడా వస్తాడు వెనక అతను గట్టి గట్టిగానే. పృథ్వీ వచ్చేస్తాడు, యష్మి వచ్చేస్తుంది, ముగ్గురు మీద పడిపోతుంటే teja మీద. అప్పుడు teja అంటే గ్రూప్ గేమ్ ఆడుతున్నారు మీ ముగ్గురు అంటాడు. అప్పుడు పృథ్వీ అంటాడు ముగ్గురేంటి ముగ్గురేంటి, ఎవరు ముగ్గురు చెప్పు, ఎవరు ముగ్గురు చెప్పు, మీద మీదకి వచ్చేస్తున్నాడు అనమాట. అయినా సరే teja మాత్రం చెప్పలేదు, మీ ముగ్గురు ఎవరు నా మీద పడ్డారో వాళ్ళ ముగ్గురు అని చెప్పేసి అంటాడు. కానీ పేర్లు చెప్పవా, పేర్లు చెప్పడానికి ఏంటి భయమా, ఇంకోటి ఏంటంటే భయమా నీకు అని చెప్పేసి అంటాడు. ఆన్సర్కి teja ట్రిగర్ అవ్వడం చాలా ప్రయత్నం చేస్తాడు. ఇలా మీద మీద మీదకి రౌడీలా వచ్చేస్తాడు. నిజంగా ఏమనుకుంటాడో అర్థం కాదు. ఒకటి ఆటల్లో ఆడతాడంటే చెప్పేసి అంటే ఆటల్లో తను ఏం ఆడతాడో తెలియదు అందుకనే చెప్పేసి అంత ఇదవుతాడని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇది నామినేషన్, తన నామినేషన్ కూడా కాదు, నిఖిల్ నామినేషన్లో తను వచ్చి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా మరి. మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసి ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఏంటంటే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి please like, share and subscribe. తర్వాత ఏమవుతుందంటే ఈ విధంగా ముగ్గురు వచ్చేస్తుంటారు, చాలా ట్రిగర్ చేస్తారు తేజాని. కానీ teja మాత్రం ఎక్కడ మీ ముగ్గురు అని చెప్పి పేర్లు చెప్పడం, ఎవరు నా మీదకి వచ్చారో వాళ్ళు అని చెప్పి పృథ్వీ అయితే చాలా మీద మీదకి రావడం, నిఖిల్ కూడా కొంచెం ఎక్కి ఆ టైంలో పృథ్వీని ఆపచ్చు కదా, ఒరే ఊరుకోరా నా నామినేషన్ కదా నువ్వెందుకు అలా వస్తున్నావు, లేదు తను ఎంత ముందుకు వచ్చినా తిని మాత్రం హాయిగా నవ్వుకుంటూ ఉంటాడు. నిఖిల్ 2 వీక్స్ నుంచి నాకు అస్సలు నచ్చటం లేదు. ముందు బాగానే ఉండేవాడు, తన బిహేవియర్ కానీ ఏదైనా కొంచెం ఆటలు బాగా ఆడతాడు అని అన్నీ ఓకే వెల్ అండ్ గుడ్ అనిపించేది. కానీ ఈ 2 వీక్స్ నుంచి తను చేసే పనులు కొంచెం నచ్చటం లేదు. నిన్న మాత్రం పృథ్వీ అంత మీదకు వస్తున్నా తనని అసలు ఆపకుండా పక్కన నించొని నవ్వడము అది ఇది చూస్తే అస్సలు నచ్చలేదు. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ విధంగా టేస్టీ తేజకి అవుతుంది, నామినేట్ చేసేస్తాడు తను. నెక్స్ట్ టైంలో ఏంటంటే పట్టుకోవాలి కదా, పట్టుకునేటప్పుడు ఎవరు వెళ్తారు, గౌతమ్ వెళ్ళి పట్టుకుంటాడు. గౌతమ్ ఎవరిని చేస్తాడు, యష్మిని చేస్తాడా, ఆహా గౌతమ్ ఎవరిని చేస్తాడు, పృథ్వీని చేస్తాడు. పృథ్వీని చేస్తే పృథ్వీతో ఏం పాయింట్, అసలు పృథ్వీకి గౌతమ్కి చాలా పాయింట్స్ వచ్చి ఆర్గ్యూ చేసుకుని చాలా ఎక్కువగా అయింది. కానీ ఎపిసోడ్లో అయితే చూపించలేదు అవన్నీ. ఏమవుతుందంటే పృథ్వీకి పాయింట్స్ చెప్తాడు. ఏమంటాడంటే యాక్చువల్లీ పృథ్వీ ఆడుతున్నప్పుడు చాలా ఫిజికల్ అయిపోతాడు. తన చేతికి ఉన్న కడ ఉంటుంది, అది చాలా గట్టిగా తగులుతుంది. తర్వాత గొంతులా పట్టుకుంటే ఆ కడ గొంతుకు తగిలి చాలా నొప్పి కూడా వస్తుంది అని చెప్పేసి అంటాడు. ఆ పాయింట్ పెట్టి చెప్తే పృథ్వీ ఏమంటాడంటే ఈ కడ వలన మీకు పెయిన్ వస్తుందని చెప్పొచ్చు కదా, చెప్తే నేను తీసేస్తాను కదా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఇంకోటి ఏమంటాడంటే పృథ్వీ మిగతా వాళ్ళ డెసిషన్కి రెస్పెక్ట్ ఇవ్వడం చెప్పేసి పృథ్వీ అంటాడు. నేను ఎవరి డెసిషన్కి రెస్పెక్ట్ ఇవ్వలేదని అంటే విష్ణుప్రియ ఏంటి తను మెగా చీఫ్ అయినప్పుడు 5 మందిని నామినేట్ చేయమన్నారు. అందుకని 5 మెంబర్స్ నామినేట్ చేసినప్పుడు నబీల్ని నామినేట్ చేసేస్తే, అంటే ఓజీ క్లాన్లో నామినేట్ చేయడం వల్ల ఇద్దరిని నామినేట్ చేసింది కదా, ఆ నామినేట్ చేయడం అనేది నీకు నచ్చలేదు, నచ్చకపోవడం వల్ల తను చాలా అవును ఆ టైంలో చాలా ఇది చేస్తాడు, టార్చర్ లాంటిది పెట్టేశాడు తను. అప్పుడు విష్ణుప్రియ ఏడుస్తూ రోహిణి దగ్గర కూడా రావడము, ఇప్పుడు నేను ఫ్రెండ్షిప్ను మానేస్తానని చెప్పేసి అనడము, ఏంటి తను అంతలాగా బిహేవ్ చేస్తున్నాడని చెప్పడం చాలా అయిందన్నమాట. అంతలా చేసిన విష్ణుప్రియ మళ్ళీ కలిసిపోయారు. ఆ విధంగా నచ్చలేదంటే నేను టామిన నామినేషన్ సమయంలో వచ్చి చెప్పలేదు కదా నువ్వు చేయకు చేయకని చెప్పేసి అంటే, అది చెప్పను కూడా చెప్పలేవు నువ్వు, రూల్ని ఎలా బ్రేక్ చేస్తావనంటే, అదే నేను రూల్ని ఏం బ్రేక్ తర్వాత నేను చెప్తాను నా ఇష్టం అని చెప్పేసి అని అంటాడు. తర్వాత నేను ఆటల్లో ఫిజికల్ అవుతానంటే అవుతాను అని చెప్పేసి ఈ విష్ణుప్రియని తెచ్చి ఆ విషయం నచ్చలేదని గౌతమ్ నామినేట్ చేశారు. విష్ణుప్రియ పక్కన నుంచి అయ్యి బాబాయ్ నా గురించి చెప్పేస్తున్నాడు, నా గురించి చెప్పేస్తున్నాడు, నా గురించి చెప్పేస్తున్నాడు, ఇప్పుడు పృథ్వీకి నాకు ఏమైనా అయిపోతుందో ఏమిటో అని చెప్పేసి ఈవిడ గారు కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత లాస్ట్లో ఉంటుంది పృథ్వీనే నా బెస్ట్ ప్రయారిటీ అని చెప్పేసి అని అంటుంది మళ్ళీని. అంతలాగా తను అలా చేస్తుంటే తనకి ఓటింగ్ కూడా చాలా తగ్గిపోయింది విష్ణుప్రియకి. ఎందుకంటే తను ఏంటి పృథ్వీనే ప్రయారిటీ, తను ఏమీ చేసుకోవటం లేదు కదా, అందుకని చాలా వరకు ఓటింగ్ అయితే తగ్గిపోయింది విష్ణుప్రియకి. ఏమో ఈసారి ఎలిమినేట్ అయినా అయిపోవచ్చేమో మరి తెలియదు, కానీ లాస్ట్లో ఉన్నట్టుగా అనిపిస్తున్నది. అది ఏమవుతుందంటే విష్ణుప్రియ ఆ విధంగా రియాక్ట్, పృథ్వీనే నా బెస్ట్ ప్రయారిటీ అని చెప్పేసి అని అంటుందన్నమాట. ఆ విధంగా ఆర్గ్యూ అవుతుంది. అప్పుడు గౌతమ్ లాస్ట్లో అంటాడు, నువ్వు ఏవి నీ గురించి కరెక్ట్ అనుకుంటున్నావో అది నాకు మాత్రం రాంగ్ అని అనిపిస్తుంది, అంతే కదా, ఫిజికల్ అవుతున్నావు ఇవి చేస్తున్నావు అది నీ దృష్టిలో కరెక్ట్, కానీ అది నాకు రాంగ్. తర్వాత నువ్వు పక్క వాళ్ళ డెసిషన్ నువ్వు దానికి ఏంటంటే అబ్జెక్షన్ చెప్తున్నావు, అది నాకు రాంగ్ నీకు కరెక్ట్, అందుకని నువ్వేమనుకుంటున్నావు కరెక్ట్ అని అది నా దృష్టిలో రాంగ్ అని చెప్పేసి అయిపోతుంది అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ బ్రష్ పట్టుకోవాలి కదా, పట్టుకున్నప్పుడు ఎవరంటే టేస్టీ తేజ వెళ్ళి పట్టుకుంటాడు. టేస్టీ తేజాను దాటి నిఖిల్ వీళ్ళు కూడా పరిగెత్తలేకపోయారు అన్నమాట. అక్కడ ఎవరు నబీల్ కూడా ఉంటాడు, కానీ టేస్టీ తేజ వెళ్ళి పట్టేసుకుంటాడు. టేస్టీ తేజ ఎవరికి చేస్తారంటే యష్మికి చేస్తాడు. యష్మికి చేసి ఒకటి అంటాడు, అవును కదా ప్రైజ్ మనీ సూట్ కేసు ఉంటుంది, తన సూట్ కేసు కాకుండా ఎవరు తెస్తుంది, విష్ణుప్రియ సూట్ కేసు తెచ్చేస్తుంది. అసలు ఆ విషయంలో కూడా నామినేట్ చేయొచ్చు, ఆ మాత్రం కూడా తెలియకుండా ఎలా తెచ్చా ప్రైజ్ మనీ తగ్గించేసావని చెప్పేసి చేయొచ్చు. ఎందుకంటే హరితేజ నబీల్ని చేయలేదు ఏంటి ఆ టైంలో, ఎందుకంటే 50,000 ఖర్చు పెట్టి కూడా హరితేజకు నామినేట్ చేస్తారని ఇంతవరకు సాగదీశారు కదా, మరి తినేం చేసింది, డైరెక్ట్గా ప్రైజ్ మనీని తగ్గించేసింది అని చెప్పేసి ఆ విషయం మెయిన్ పాయింట్ కాదు, బట్ అది కూడా ఒకటి అని చెప్పేసి అని అంటాడు. తర్వాత నేను చేస్తే తప్పు, తను చేస్తే తప్పు కాదని చెప్పేసి హౌస్ మేట్స్ అంటున్నారు. నేను తప్పు చేశానంటే నేను వేశాను, అది నా తప్పు అంటున్నప్పుడు తను కూడా వేసింది, తను కూడా రూల్ బ్రేక్ చేసింది కనుక తనది కూడా తప్పే అని చెప్పేసి అంటాడు. ఇంకొకటి ఏమనుకుంటుంటాడంటే యాక్చువల్లీ ఏంటి, నిఖిల్ వద్దు వద్దు అంటున్నా నిఖిల్కి ఇద్దాం అనుకుంటున్నారు. అదే నాగమణి కంటే ఏం చేస్తాడు, తను నాకు నేను హౌస్లోంచి వెళ్ళిపోతానని చెప్తాను అన్న వెంటనే నాగమణి కంటే అన్నాడు కదా వెళ్ళిపోతానని చెప్పి తనకు అందరినీ ఓట్లు వేసి తనను పంపించేస్తారు. అంటే తను వద్దన్నాడని చెప్పి తనకు సపోర్ట్ చేసి పంపించేశారు. మరి ఎటువంటప్పుడు నిఖిల్ కూడా ఏంటి, నాకు వద్దు బాబు ఈ షీల్డ్ అని అంటున్నాడు. నాకు వద్దు బాబు షీల్డ్ అని తను అంటున్నప్పుడు తనకు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళు అని చెప్పేసి టేస్టీ తేజకి ఈ విషయం అర్థం లేదు. తను వద్దంటున్నా ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారంటే వీళ్ళు రిస్క్లో ఉన్నప్పుడు తను వచ్చి కాపాడతాడు అని చెప్పేసి, అది మాట మెయిన్ రీజను. అక్కడ నాగమణి కంటే వెళ్ళిపోతే వీళ్ళకేమి ఇవే ప్లస్ అయ్యేది ఏం లేదు, ప్లస్ అవుతుంది కదా వెళ్ళిపోతే ఏమవుతుంది, తను టాప్లో ఉన్నాడు అని అర్థమైంది, ఒక టాప్ కంటెస్టెంట్ వెళ్ళిపోయాడు కనుక వీళ్ళు మంచిదే కదా అని నాగమణి కంటే పంపించేశారు. ఇక్కడ నిఖిల్కి వద్దని చెప్పేసి ఊరుకున్నారనుకో, ఇంకొకళ్ళ చేతికి వస్తే వాళ్ళు వాడుకుంటారు. ఇప్పుడు నిఖిల్ చేతిలోకి వస్తే ఇంకెవరికైనా వాడతాడు, అది మాట మెయిన్ రీజన్. దాంతో నామినేట్ చేస్తే అక్కడ లోపలే ఉండి తను చెప్తున్నట్టు ఇక్కడ యష్మి ఇలా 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 అనుకుని డాన్స్ వేయడం మొదలుపెట్టింది, రా రా అని నీకు చెప్తానని చెప్పేసి. ఏంటి ఆ యాటిట్యూడ్ అసలు, అక్కడ నువ్వు నామినేషన్ ఒక రెస్పెక్టబుల్గా మాట్లాడు, సరిగ్గా కూర్చొని డిఫెన్స్ చెయ్యు. ఆహా కాదు, పూర్తిగా డ్యాన్సులు వేసుకొని అది చేసి ఇది చేసి వాదించడం చాలానే, ఏరా పోరా పోరా పో పో అని చెప్పి అన్నాడు. టేస్టీ తేజ అయితే చాలా బాధపడతాడు. అలాగా నా అంత మంచి ఆర్గ్యుమెంట్స్ ఏం లేదు, యష్మి యాక్షన్ తప్ప మాటలు ఏం లేవు దానివి. అంతనే టేస్టీ తేజ కూర్చొని మాట్లాడుతుంటే అప్పుడు గౌతము, టేస్టీ తేజ, అవినాష్ వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు, ఒరే నేను ట్రిగర్ చేస్తున్నాను, నువ్వు ట్రిగర్ అయిపోతే మాత్రం చాలా కష్టం నువ్వు అని చెప్పేసాను. ఎందుకంటే నిఖిల్ కూడా తేజాని ట్రిగర్, పృథ్వీ ట్రిగర్ చేస్తాడు కదా, ఎవరు ముగ్గురు చెప్పు చెప్పు చెప్పని, ఆ టైంలో కూడా అంటే ట్రిగర్ చేస్తున్నారు, మన నోటి నుంచి తెప్పించాలని చెప్పేసి, అందుకని నువ్వు అలా కాకుండా ఉన్నావు బాగానే చేస్తావని చెప్పేసి అని అంటాడు. కానీ టేస్టీ తేజ చాలా బాధపడతాడు, ఏంటి అమ్మాయి అలా మాట్లాడుతుంది అసలు. లాస్ట్లో యష్మి ఏం మాట్లాడుతుందంటే, వర్స్ట్ ప్లేయర్ ఎవరని అంటే నేను నీ పేరు చెప్పలేదు, అసలు నీ పేరు చెప్పు ఉండాల్సింది, ఈసారి ఎప్పుడైనా నాకు అవకాశం వస్తే వర్స్ట్ ప్లేయర్ నువ్వే అని చెప్తానని చెప్తానంట. దానికి తేజ బాగా అంటాడు, వర్స్ట్ ప్లేయర్ అంటాను దీని గురించి, నిజమే కదా తిను చేశాడు తప్పు రాంగ్ అని చెప్పి ఇంకొకరు కూడా అదే రాంగ్ చేస్తే అది రాంగ్ కాకుండా పోదు కదా. ఓకే నువ్వు అది చేయకుండా నువ్వు స్టాండ్ తీసుకుని నువ్వు ఆ విధంగా చేస్తావు అది తప్పు అని చెప్తానంటే ఓకే యష్మి తరపున అందరూ ఉంటారు, తను వేసేసాడు నువ్వు వేస్తావు, దాంట్లో వెయిట్ చేస్తున్నావు కూడా, తర్వాత వేసేసిన తర్వాత వచ్చి మాట్లాడుతుంది కదా, ఏం మాట్లాడుతుంది, నాకు తెలుసు తేజ అలాగనే వేసేస్తాడని చెప్పేసి, తను వేసిన వెంటనే నేను వేసేద్దామని చెప్పేసి నేను కూడా వేసేసాను అంది. అంటే ముందుగానే ప్రీ ప్లాన్తోనే ఉన్నది కదా, వీళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు తిను అలాగే ఉంది కదా.
అది మాట అవుతుంది. నెక్స్ట్ రౌండ్ వస్తుంది. నెక్స్ట్ రౌండ్ వచ్చేసరికి ఈ రోహిణి నామినేట్ చేస్తాను అనుకున్నాం కదా, అసలు లిస్ట్ చూసిన ఆ రోహిణి ఎలా నామినేట్ అవ్వలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడు నెక్స్ట్ లాస్ట్ రౌండ్లో ఏం చేస్తుంది, ఫస్ట్ మన వచ్చి రోహిణి పట్టేసుకుంటుంది. అందుకనే లేకపోతే రోహిణి కాకుండా యష్ మీద పట్టుకుని ఉంటే వేసేది రోహిణికే. అప్పుడు రోహిణి ఏంటంటే నామినేట్ అయిపోతుంది. రోహిణి ఇదవుతుంది కదా, రోహిణి ఎవరికి వస్తుంది, నెక్స్ట్ రోహిణి పట్టుకుంటుంది. రోహిణి ఎవరికి వేస్తుంది, రోహిణి వేస్తుంది. తర్వాత అవినాష్ కూడా వస్తాడు, పృథ్వీ వస్తాడు కదా, పృథ్వీ పట్టుకుంటాడు. నెక్స్ట్ రోహిణి కదా, పృథ్వీ పట్టుకుంటాడు. పృథ్వీ పట్టుకుని పృథ్వీ ఎవరికి వేస్తాడు, అవినాష్కి వేస్తాడు. సింపుల్గా 2 పాయింట్లు చెప్తాడు. ఏంటంటే నువ్వు మెగా చీఫ్ అయినప్పుడు నువ్వు ఆట ఎక్కువ ఆడావు కానీ సరిగ్గా నువ్వు చూడలేదు, ఎందుకు నా మీద వాళ్ళు బ్యాగులు పడేస్తున్నారు, అయినా నువ్వు దాన్ని అబ్జర్వ్ చేసి వాళ్ళని ఆపలేదు అని అంటుంది. ఆపలేదు అంటాడు. అప్పుడు అవినాష్ చెప్పచ్చు కదా, నువ్వు ఇలా జాపుకొని కూర్చున్నావు, జాపుకొని కూర్చుంటే ఎవరు ఎక్కడేస్తారు ఆ బ్యాగులో, వేస్తున్నప్పుడు మరి నీకే తగులుతాయి కదా అని చెప్పేసి ఆహా చెప్పడు. ఆ టైంలో నార్మల్గా మాట్లాడతాడు. అసలు తనకి అవినాష్కి ఇది చెప్పుకోవడం రాదు సరిగ్గానే నాకు అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేసినప్పుడు మాత్రం మాట్లాడతాడు. అది మిడ్ నైట్ అని చెప్పి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, దాంట్లో అసలు ఏం డిస్కషన్ అయింది అనేది నేను చెప్తాను. ఆ టైంలో ఏంటంటే కూర్చుంటే ఓకే అవును ఆ టైంలో ఆడమన్నారు కనుక నేను ఆడుతూ ఉన్నాను అందుకని చెప్పేసానంటే ఆడొచ్చు అన్నారు. తెలుగు బాగానే వచ్చు మళ్ళీ పృథ్వీకి, ఆడొచ్చు అన్నారు అంటే అది నీ ఆప్షన్, ఆడితే ఆడొచ్చు లేకపోతే మానేయవచ్చు అని చెప్పేసి ఇంకా అవినాష్ ఏమండు, ఓకే దానికి ఏదో సారీ అంటాడు, మళ్ళీ సారీ అని చెప్పేస్తాడు. తర్వాత ఈ పాయింట్ వస్తే అవినాష్ యాక్సెప్ట్ చేసేస్తాడు పెద్దానికనే. అలాగైపోతుంది. ఈ నామినేషన్లు అంటే అంత పస అనేది లేదనిపిస్తుంది, ఏదో ఉన్నది బట్ ఏంటంటే ఎడిటింగ్ చేసిన వాళ్ళు కట్ చేసేస్తున్నారు. అసలు మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేవి తీయకుండా పెట్టితే బాగుంటుంది. ఫైట్ అంతలా చూపిస్తున్నారు ప్రోమోలో, అంతగా ఎపిసోడ్లో వేయటం లేదు మెయిన్ అది. ఈ విధంగా నామినేషన్స్ అయితే కంప్లీట్ అవుతాయి. మరి నేను చెప్పిన నామినేషన్ రివ్యూ ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే నాకు కొంచెం బూస్ట్ ఇస్తారు. లైక్ చేసిన ఏంటంటే నేను ఇంకా చేయాలి ఇంకా అని చెప్పేసి ఉంటుంది. ప్లీజ్ 1000 సబ్స్క్రైబర్స్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అలాగే నా చూసిన ప్రతి వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Bye bye.